జైత్రి లేమ్మా లే.
బా అప్పుడేనా?
ఏ టైం 10 అయిందే, లే.
నువ్వు 10 అంటే 8 అయి ఉంటుంది మా.
ఇది ఎప్పుడప్పుడే లేవదులే గాని వెళ్ళి వాళ్ళని లేపడం బెటర్. రే వంశీ లేరా లే.
అప్పుడేనా?
రే నువ్వు కూడా మీ అక్కలాగా సేమ్ డైలాగ్స్ కొట్టకు, నువ్వు లేరా ముందు లే.
ముందు అది లేచిందా?
లేదురా.
అయితే పోయి ఫస్ట్ దాన్ని లేపి తర్వాత నా దగ్గర రా.
రే ఏంట్రా నాటకాలా, నువ్వు లేరా ముందు లే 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 ఏమన్నాను లే.
ఏంటమ్మా మీ పెత్తనం అంతా నా మీదేనా? దాన్ని ఎవరేమనరా? అసలు ఇలా కాదు.
బా
రేయ్ ఏమైందిరా? అమ్మా ఏమైంది?
చూడన్నా, నాన్న వచ్చి చెవిలో అరిచాడు.
రేయ్ ఎందుకు అరిచావు?
మరి లేకపోతే ఏంటన్నా 8ంటిలో పందిలా పడుకుంటుంది.
పంది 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 పంది.
వీళ్ళింత పెద్ద కూడా వీళ్ళు అలా ఆపడం లేదు ఏంటో. రే ఆపండ్రా. హ్యాపీ బర్త్డే నాన్న.
హ్యాపీ బర్త్డే రా తల్లి.
Thank you. మరి నా గిఫ్ట్ ఏది? కారా? ఎందుకు?
కమాన్ రా, మాకు మాత్రం ఎవరున్నారు నువ్వు తప్ప. మేము సంపాదించినంత నీకోసమేగా.
Thank you.
Happy birthday రా.
హ్యాపీ బర్త్డే రా తల్లి.
Thank you.
hello, నా కాలు మొక్కవా?
ఓబే, నువ్వే నా కాలు మొక్కాలి.
ఏ ఏంటే తమ్ముండి పట్టుకుని బే అంటావు?
అలా గట్టి పెట్టమ్మా.
ఏంట్రా పుట్టినరోజు కూడా ఇగ్గోలా?
వాడే స్టార్ట్ చేశాడు నాన్న.
నేను కాదు, ఏమే స్టార్ట్ చేసింది.
రే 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 ఆపండ్రా బాబు, మళ్ళీ స్టార్ట్ చేయకండి ప్లీజ్ రా.
సరే కానీ నాకేం గిఫ్ట్ తెచ్చారు? ఏం నాన్న 2000ఏనా?
ఏంటి 2000? నాకు మాత్రం 1000 ఇచ్చి ఏంటి అప్పుడు ఒక 4000 ఇద్దామనా?
నెక్స్ట్ టైం నీకు ఇస్తాలేరా.
ఎందుకురా నా మీద పడి ఏడుస్తావు?
అమ్మా చూడమ్మా,
సర్లేరా నేను ఇస్తానులే, ఏడవకు.
నాన్న.
నువ్వు లేరా. వాడు చూడు నీకు 2000 ఇస్తే ఎంత గొడవ చేస్తున్నాడు. నీకు సపరేట్గా పంపిస్తాను, నీకేం కావాలో అవి అనుకో.
ఓకే.
అమ్మా చూడమ్మా, వాళ్ళు ఏమో సీక్రెట్లు చెప్పుకుంటున్నారు.
అన్నం కూర వండేశాను, పెట్టుకుని తినే, ఓకేనా? అన్నట్టు ఆ రూమ్ కొంచెం సర్దుకోవే, నీట్గా పెట్టుకో, అన్ని సామాన్లు చిందర వందరగా పడేసున్నాయి.
అమ్మా డోర్ జాగ్రత్త లాకేసుకో, సరేనా?
జాగ్రత్త, లాక్ పెట్టుకో. బాయ్ బాయ్.
బాయ్.
బాయ్. అబ్బా ఇప్పుడు అన్నీ సర్దాలి.
అన్నం కూర వండేశాను, పెట్టుకొని తినేయండి, సరేనా? మేం లేం కదా అని ఇద్దరు గొడవ పడకండి, సరేనా? ఏం చెప్తున్నా?
గొడవ పడొద్దని.
గొడవ పడొద్దు అంటున్నావు.
ఆ రూమ్ కాస్త నీట్గా పెట్టుకోండ్రా, సామాన్లన్నీ చిందరవందరగా పడేసున్నాయి.
సర్లే.
అమ్మ చెప్పినట్టు రూమ్ అంతా నీట్గా పెట్టుకోండి, సరేనా? జాగ్రత్త, గోల చేయకండి.
గొడవ పడకండి, వచ్చేస్తాం. బాయ్.
నువ్వు పద.